యేసుక్రీస్తు శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అందరికీ వందనాలండి. దేవాది దేవుని మహాకృపను బట్టి ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అయితే దేవాది దేవుడు ఈ దినాన్న మనతో మాట్లాడుచున్న అంశం ఏంటంటే, దేవుని వాక్యాన్ని ఎవరైనా బంధింపగలరా అనే అంశం ద్వారా ఆయన ఈ దినాన్న మనతో మాట్లాడుచున్నారు. ఈ వాక్యాన్ని అనేక మందికి షేర్ చేయమని అడుగుచున్నానండి. మరి అయితే అపోస్తుడైన పౌలు తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే, నేను నేరస్తుడనై ఉండునట్లు ఆ సువార్త విషయమై సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. ఇక్కడ మరి ఏంటండి, ఒక మనిషి సువార్త ప్రకటించుచున్నప్పుడు ఆ యొక్క సువార్తను చెప్పే వ్యక్తిని ఏ విధంగా అయినా హింసించడం జరుగుతుంది. అయితే కానీ దేవుని సువార్తను ఎవరైనా బంధించగలరా? ఒక మనిషిని బంధించగలరు కానీ సువార్తను ఎవరైనా బంధించగలరా అని మరి దినాన్న దేవాది దేవుడు మనం ప్రశ్నిస్తూ ఉన్నారు. అయితే అపోస్తుడైన పౌలు ఒకానొకప్పుడు తన జీవితంతో భయంకరమైన స్థితిలో జీవించాడండి. అలాంటి స్థితిలో జీవించిన ఆయన ఎప్పుడైతే దేవుణ్ణి తన సొంత రక్షకుడిగా అంగీకరించాడో అప్పుడు ఆయన సువార్త ప్రారంభమైంది. ఆ సువార్తలో ఆయన అనేక ఇబ్బందులు, శ్రమలు పడినట్లుగా చూస్తూ ఉంటాం. అందులో భాగంగానే మరి ఎటువంటి నేరము చేయకపోయినా ఆయన సంకెళ్లతో బంధించి సరసాల్లో వేయడం అనేది జరిగింది. ఒక్క పర్యాయం కాదండి, అనేక పర్యాయమును ఆయన సరసాల్లో వేయడం అనేది జరిగింది. అయితే పౌలు గారిని అయితే సరసాల్లో వేశారు కానీ దేవుని వాక్యం బంధింపబడిందండి. మరి సరసాల్లో కూడా దేవుని సువార్తను ప్రకటించిన గొప్ప వ్యక్తి ఎవరండి? మరి పౌలు గారు. తన యొక్క జీవితం మొదటి ఎలాగున్నప్పటికీ కూడా క్రీస్తుని అంగీకరించిన తరువాత తన జీవితం ఎలా ఉందో ఒక్కసారి ప్రశ్నించుకోండి. అయితే సరసాల్లో కూడా దేవుని వాక్యం సువార్తను ప్రకటించి మరి ఒక కుటుంబాన్ని మరి దేవుని కొరకు రక్షణ మార్గంలో నడిపించిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటాం. మరి ఆ యొక్క వాక్యం ఏమన్నా బంధింపబడిందండి? మరి యొక్క సువార్త మరి బయట చెప్పవలసిన ఆయన ఎక్కడ చెప్తున్నాడండి? సరసాల్లో చెప్తా ఉన్నారు. ఒకవేళ మరి సువార్త ప్రకటిస్తున్నారని మరి ఆ పౌలు గారిని చంపేసినట్లయితే, లేకపోతే సువార్త ప్రకటించిన అనేక మంది దైవ సేవకుల్ని చంపినట్లయితే సువార్త ఆగిపోద్దండి? సువార్తకి ఏమన్నా ఆటంకం కలుగుతుందా? దేవుడు అనేక మందిగా ఏర్పాటు చేసుకుంటాడండి. వాళ్ళ ద్వారా సువార్త ప్రకటింపబడుతుంది. సువార్త అనేది ఎప్పటికీ బంధింపబడదని మనం తెలుసుకోవాల్సిన వారమై ఉన్నాము.
సువార్త సత్యమైనదండి. సత్యమైన సువార్త అనేక చోట్ల ప్రకటింపబడడానికి దేవుడు కొంతమందిని ఏర్పాటు చేసుకున్నాడు. మరి ఈ దినాన్న సువార్త ప్రకటిస్తున్నామని కొంతమందిని అయితే చంపవచ్చు, కానీ సువార్త చెప్పేవారు ఎక్కడెక్కడ ఉన్నారని వెతికి మరి ఎవరు చంపడానికి అధికారం ఉండదు కదండి. ఒకవేళ చంపినా కూడా దేవుని మరికొందరిని లేవనెత్తుకుంటాడండి. మరి ఆయన సువార్తను ప్రకటించుకుంటాడు. అది దేవుని యొక్క సత్యవాక్యం కాబట్టి ఆ సత్యవాక్యం ద్వారా అనేక మంది మారు మనసు పొంది దేవుని యొక్క రక్షణ మార్గంలోనికి నడవాలి. ఆయన నిత్య రాజ్యంలో ప్రతి ఒక్కరూ ఉండాలని దేవుని ఉద్దేశమైనది. కాబట్టి సువార్త అనేది ఎక్కడ నిలిపివేయబడదు. మరి నేరస్తునిగా చిత్రీకరించి సెరసాల్లో వేసినప్పటికీ కూడా మరి నేనైతే సెరసాల్లో ఉన్నాను, కానీ దేవుని వాక్యం ఎవరైనా బంధింపగలిగారా అని ఈ దినాన్న మన ప్రశ్నిస్తూ ఉన్నారు పౌలు గారు తన యొక్క జీవితంలో. అయితే ఆ యొక్క సువార్త విషయమై ఆయన సెరసాల్లోనికి వెళ్ళిపోయినా కూడా దేవుని సువార్తను ఎవరైనా ఆటంకపరిచారండి? ఎవరైనా ఏమన్నా చేయగలిగారా? మరి రీసెంట్గా చనిపోయారు కదండి ప్రవీణ్ పగడాల గారు. అయితే ఆయన చంపారో మరి ఏం జరిగిందో మనందరికీ తెలిసిన విషయం. ఏం జరిగిందని ఆ దేవాతి దేవునికే తెలియాలి. ఆయన చంపేశారు, లేకపోతే ఆయన ఏ విధంగా అయినా యాక్సిడెంట్ అయినా చనిపోయారు అనుకోవచ్చండి. మరి ఆయన చనిపోయారు కదా, ఆయన చనిపోయారని సువార్త ఏమన్నా ఆగిపోయిందండి? ఆయనతో అంతమైపోయిందా సువార్త? ఇంకా విరువుగా అందింపబడుతుంది సువార్త. అనేక మంది రక్షణలో నడిపించడానికి మరి దేవుని వాక్యం ప్రకటింపబడుతుంది. ఆయనతో సువార్త అనేది ముగిసిపోలేదు. ఆ కుటుంబంలో ఎవరో ఒకరిని దేవుడు ఏర్పాటు చేసుకుని వాళ్ళ ద్వారా సువార్త చెప్పించుకుంటాడండి. అంత సామర్థ్యము కలిగిన దేవుని కలిగి ఉన్నందుకు మనం సంతోషించాలి. సువార్త అనేది మరి అనేక చోట్ల ప్రకటింపబడుతుంది. అనేక మందిని హతమారుస్తున్నారు, చంపేస్తున్నారు. అయినప్పటికీ కూడా సువార్త అనేది ఆగిపోదండి. అలాంటి ఆగిపోని సువార్త ఏదైనా ఉందంటే దేవుని యొక్క సువార్తేనండి. దేవుని వాక్యము మరి ప్రతి ఒక్కరిని మార్చి నూతనమైన జీవితాన్ని కలుగజేస్తుంది. కాబట్టి మన యొక్క సువార్తంలో మరి మన యొక్క జీవితంలో అనేక సమస్యలు వచ్చి ఒకవేళ ఈ సువార్త ప్రకటిస్తున్నప్పుడు మనం చనిపోయే పరిస్థితులే మరి మన చుట్టూ వచ్చినప్పటికీ కూడా మరి సువార్త ఆగిపోదండి. మరి అనేకల ద్వారా ప్రకటింపబడుతుంది. కాబట్టి అలాంటి సత్య సువార్తను మరి చెప్పే సమయంలో మన ప్రాణం పోయినా కూడా మనం ఎంతగానో సంతోషించే వారిగా ఉండాలి. దేవుని సువార్త చెప్పేటప్పుడు మనం ప్రాణం పోయినప్పుడు మనం సంతోషించే వారిగా ఉండాలండి. దేవుని కొరకు నా ప్రాణాన్ని నేను ఇవ్వగలిగాననే సంతోషం మనలో ఉండాలి. ఒకవేళ దేవుని సువార్త ప్రకటిస్తున్నప్పుడు అనేకుల చేత మనం హింసింపబడే స్థితిలోనికి వెళ్ళినా, మరి చెరసాల అనుభవం అయినా ఏదైనా కూడా మనం సంతోషించే వారు ఉండాలి. అలాగూ చేశారు పౌలు గారు. మరి చెరసాల్లో కూడా దేవుని వాక్యాన్ని ప్రకటించారు. అనేక సందర్భంలో చెరసాల్లో ఉండి మరి అనేక పత్రికలు రాసి వారి మరి కొంతమంది వ్యక్తుల ద్వారా సువార్త అందడానికి మరి పురుకొల్పిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పౌలు గారండి. అలాగూ సువార్త అందరికీ విరివిగా అందబడింది. కాబట్టి అలాంటి సువార్త ఎవరును అడ్డుకోలేరని తెలుసుకుని మరి ఈ యొక్క నీతి నిజాయితీలు దేని నుంచి వచ్చినాయండి? దేవుని వాక్యం నుంచి. ఒక మనిషి నీతిగా జీవించాలన్నా, యథార్థత కలిగి జీవించాలన్నా, నమ్మకం కలిగి జీవించాలన్నా, ఎలాంటి మంచి జీవితాలు జీవించాలన్నా మార్గదర్శకం ఏదండి? జీవగ్రంథం. అలాంటి జీవగ్రంథాన్ని మరి అనేక మంది దినాన్ని ప్రకటిస్తున్నారు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకుని మరి సువార్తను అనేక మందికి ప్రకటించేవారిగా, మరి ఎలాంటి ఆటంకములు వచ్చినా కూడా దేవుని సువార్త విడిచిపెట్టకుండా ముందుకు కొనసాగేవారు ఉండడానికి పరిశుద్ధాత్మ యొక్క వాక్యము ప్రతి ఒక్కరి జీవితాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. ప్రార్థన. మహోన్నతుడా, నీకు వందనాలయ్యా. మరి నాయన సువార్తను ఎవరైనా ఆపగలరా అని అంశం ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభా. నాయన మనుషులను అయితే నాయన అనేక మంది చంపవచ్చు, నాయన మనుషులను అయితే సరసాల్లో వేయచ్చు, కానీ నాయన సువార్తను అనేది బంధింపబడడం జరగదు ప్రభా. దాని కొరకు నువ్వు అనేక మందిని ఏర్పాటు చేసుకుని నాయన సత్య సువార్తను అందిస్తున్న దేవానికి వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఒకవేళ నిన్ను ఎవరైనా తెలుసుకోలేని వారు ఉంటే నన్ను తెలుసుకుని నీ సువార్త వైపు తిరగడానికి నీ కృప చూపించమని ఒక చిన్న ప్రార్థన దేవుని సన్నిధానం చేర్చుకోమని నజరేయుడైన యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.